ఇటీవల కాలంలో విడాకులు తీసుకునే వారి సంఖ్య ఎక్కువగా ఉంది. అందులోనూ సెలబ్రిటీస్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎప్పుడు ఏ సెలబ్రిటీలు విడాకుల గురించి ప్రకటిస్తారో తెలియని పరిస్థితి. సినిమా షూటింగ్ సమయంలో ప్రేమించి పెళ్లి చేసుకోవడం, తర్వాత ఒకరికొకరు అర్థం చేసుకోలేక కలిసి ఉండలేక విడాకుల బాట పడుతున్నారు. చాలా మంది సెలబ్రిటీల జీవితాలు ఇలాగే ఉన్నాయి. భాషతో సంబంధం లేకుండా సెలబ్రిటీలు విడిపోతూ ఉన్నారు. ఇక తాజాగా ఒక హీరోయిన్ తన భర్తకు విడాకులు ఇవ్వడానికి రెడీ అయిందని ప్రచారం నడుస్తోంది. ఆ హీరోయిన్ మరెవరో కాదు, Bollywood star heroine Kareena Kapoor. Kareena తన భర్త సైఫ్ అలీఖాన్ కి విడాకులు ఇవ్వబోతుంది అంటూ బాలీవుడ్ మీడియాలో ప్రచారం నడుస్తోంది. రెండు వేల పన్నెండులో ప్రేమించి పెళ్లి చేసుకున్న వీరికి ఇద్దరు పిల్లలు తైమూర్, జహంగీర్ అలీఖాన్ ఉన్నారు. kareena kapoor saif ali khan విడిపోతున్నారు అంటూ గత కొంతకాలంగా ప్రచారం నడుస్తోంది. kareena kapoor తో ప్రేమలో ఉన్న సమయంలో saif ali khan తన చేతిపై ఆమె పేరు టాటూగా వేయించుకున్నాడు. అయితే ఆ టాటూ తొలగించడంతో saif ali khan kareena kapoor కి విడాకులు ఇవ్వబోతున్నారు అనే రూమర్స్ కూడా వచ్చాయి. kareena kapoor స్థానంలో ఉన్న త్రిశూలం ఆకారంలో కొత్తగా ఒక టాటూ వేయించుకున్నట్టుగా కొన్ని ఫోటోస్ వైరల్ అవుతున్నాయి. దీంతో ఈ విడాకుల వార్తలకి బలం చేకూరినట్టుగా అయింది. అయితే ఈ జంట తమ వివాహ వార్షికోత్సవాన్ని ఘనంగా సెలబ్రేట్ చేసుకుంది. దీంతో kareena kapoor saif ali khan విడాకుల వార్త కేవలం పుకార్లే అని కూడా తేలిపోయింది. అయితే తాజాగా మరోసారి వీరి విడాకుల వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. kareena kapoor తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ షేర్ చేసింది. ఆ పోస్టులో పెళ్లిళ్లు, విడాకులు, టెన్షన్స్, చైల్డ్ బర్త్, ఇష్టపడిన వ్యక్తి చనిపోవడం, పిల్లల పెంపకం ఇవన్నీ మీకు జరిగే వరకు ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. జీవితంలోని సిద్ధాంతాలు, అంచనాలు వాస్తవాలు కాదు. మీ వంతు వచ్చినప్పుడు మిమ్మల్ని జీవితం మార్చే వరకు అసలు పరిస్థితి ఏంటో అర్థం కాదు. అప్పటిదాకా మనం చాలా మంది కంటే తెలివైన వాళ్ళమని అనుకుంటాం అంటూ తన సోషల్ మీడియాలో ఒక స్టోరీని షేర్ చేసింది kareena kapoor. kareena kapoor నుంచి ఊహించని పోస్టు రావడంతో ఈ జంట విడాకులు తీసుకోవడం ఖాయమని నెటిజన్లు అంటున్నారు. విడాకులను తీసుకోబోతున్నామని కరీనా ముందే హింటిచ్చిందని కూడా అంటున్నారు. ఇది ఇలా ఉంటే గత నెలలో saif ali khan పై దాడి చేసిన విషయం తెలిసిందే. జనవరి పదహారున సైఫ్ పై దాడి జరిగింది. ఈ దాడిలో సైఫ్ కి ఆరు సార్లు కత్తిపోట్లు తలగగా ఆపరేషన్ అనంతరం మూడు రోజుల తర్వాత హాస్పిటల్ నుంచి ఆయన డిశ్చార్జ్ అయ్యారు. సైఫ్ పై దాడి జరిగి నెల రోజులు కాకుండానే ఇలా విడాకుల వార్త బయటికి రావడం సంచలనంగా మారింది. మరి దీనిపై ఈ సెలబ్రిటీ జంట ఎలా స్పందిస్తారో చూడాలి.